నీతో నేను నాతో ఆమె పార్ట్ 105. నేను మీకు ఎందుకు చెప్పలేదు అని అంటే, ఎప్పుడైనా నేను దానికే అప్పజెబుదాము అనుకున్నా కదా, అది అడిగినప్పుడు ఇచ్చేస్తే బాగుంటుందిలే అనుకున్నాను, అందుకే మీకు చెప్పలేదు అని అవని బాధపడుతుంటే దేవుకి కనుబొమ్మలు ముడిపడ్డాయి. సరే, కంపెనీ తీసుకుంది అంటే ఒక్క ప్రాజెక్టు కోసం కూడా టెండర్ వేయలేదు. అసలు ఇదేం చేస్తుంది? దాని హెల్త్ యాక్టివిటీస్ అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఎందుకని అంత స్ట్రెస్లో ఉంది అన్నట్టుగా అర్జున్ని పిలిచాడు. మీరు ఏ కంపెనీకి టెండర్ వేయలేదు కదా, మరి అది ఆఫీసులో ఎందుకు ఉంది అని అడిగాడు. అర్జున్, నిన్న మన ఆఫీసర్ చెప్పినట్టు వైజేవైకి టైం వేస్ట్ చేసుకోవద్దు అని సార్ చెప్పారు, భువి ఆ టైం వేస్ట్ చేసింది అని నెట్లో సెర్చ్ చేశా, ఎక్కడ వైజేవై లేదు, ఏఎఫ్ఎస్కి ట్రై చేస్తున్నా అన్నది. సారు వైజేవై అన్నాడు, ఏఎఫ్ఎస్ అంటే నెట్లో వస్తుంది, ఆ సంస్థ సిద్ధాంతం ఏ కల్తీ లేని ఫుడ్ ప్రజల్లోకి తీసుకురావటం, ఇదే వైజేవై ఏమో అనుకుంటున్నా అన్నాడు. దేవ్, వీటి గురించి తర్వాత తెలుసుకుంటాను, కానీ ఇప్పుడున్న దాని పరిస్థితి అని ఆలోచిస్తూ అక్కడ టైం వేస్ట్ చేసింది అని కోపం రాలేదు, ఎవరికీ తెలియనిది దానికి ఎలా తెలిసింది అని ఆలోచించాడు. ఏమోలే, అది దక్కదు అని స్ట్రెస్కి గురైందేమో అనుకొని బాబు కాస్త శాంతపడి జానుని పిలిచి నేను కూడా డెలివరీ రూమ్లోకి వస్తాను అన్నాడు. జాను, నేను అరేంజ్ చేసి పిలుస్తాను బావా అని చెప్పి అక్కడ దేవ్ ఉండటానికి కర్టెన్స్ రెడీ చేసి డెలివరీ అయితే వీలు చూసుకుంటానికి అన్ని సిద్ధం చేసి రమ్మన్నది. దేవ్ స్పృహలో లేని భువి దగ్గరికి వెళ్ళాడు. కారులో తన చేతులను తన గుండెలకు పెట్టుకుని ఆ చేతులను తీసి ముద్దు పెట్టుకున్నాడు. తర్వాత నుదిటిన ముద్దు పెట్టుకుని, ఏ రౌడీ, నువ్విలా స్పృహలో లేకుండా పోతే అని అలానే దేవ్ చేతిలోని భువి చేతిని భువిజ పొట్ట మీద పెట్టి, లోపల బేబీకి ఊపిరాడక మనకు ఆ బేబీ దక్కదే, నువ్వు మీ అక్కకి మాటిచ్చావు బేబీని మీ అక్క చేతిలో పెడతానని, ఎంతలా ఎదురు చూస్తుందో, నువ్విలా ఉంటే బేబీకి ఏమైనా అయితే నువ్వు తట్టుకోలేస్తావా అంటూ పొట్ట మీద భువి చేతులు కదిలిస్తుంటే తన లోపల బేబీ బయటికి రావటానికి దారులు వెతుకుతున్నట్టు అనిపించింది. భువిజ మనసుకు మెల్లిగా మేలుకుంటూ మైండ్ తన ఆధీనంలోకి తెచ్చుకుంటున్న క్షణమున పెయిన్స్ విపరీతంగా వస్తూ మొత్తుకుంది. భువి. దేవ్ భువి చేతులు ముద్దు పెట్టుకుని ఆనంద బాష్పాలు రాలుపుతూ చెప్పిన మాట ఇట్టే వింటది నా రౌడీ అనుకుంటూ ముద్దు చేశాడు. భువికి డెలివరీ దగ్గర పడుతుంది అని దేవ్ నేను బయటికి వెళ్ళనా అన్నాడు. భువి అంతలా అరుస్తూ కూడా దేవ్ చేతులను గట్టిగా బిగించేసింది. భువి ఏమీ చెప్పలేకపోయినా దేవుని వెళ్ళొద్దు అంటుంది అని సరే నీ పక్కనే ఉంటా, నీతోనే ఉంటా, ఓకేనా అంటూ అనగానే భువి గట్టిగా కేక పెడుతూ చిరునవ్వుతో చూసింది. బేబీ బయటికి వచ్చి టాప్ లేచిపోయేలా కేకలు పెడుతున్నాడు.
దేవ్ భువి చేతిని మరోసారి ముద్దు పెట్టుకుని thanks బంగారం అన్నాడు. భువిజ నవ్వుతూ అలానే స్పృహ తప్పింది. దేవ్ బయటికి వచ్చి అవనిని హగ్ చేసుకుని ఫ్రీ డెలివరీ అయినది, నువ్వు జున్నుగాడు అన్నట్టు బాబే పుట్టాడు, మన భువి మన ప్రేమకు గుర్తు ఇస్తుంది కదా అని ఇద్దరు ఎమోషనల్ అయ్యారు. అందరూ హాస్పిటల్కి వచ్చారు. జాను బేబీని క్లీన్ చేసి తీసుకువచ్చి, అక్క వీడు మీ ముగ్గురి ప్రేమకు గుర్తు, వీడిని చూస్తుంటే మీ ముగ్గురి షేడ్స్ కనిపిస్తున్నాయి ఏంటి అని అన్నది. అవని ఆ బాబుని ఎత్తుకొని అపురూపంగా గుండెలకు అద్దుకొని చాలా ఎమోషనల్ అయ్యి భువిని తలుచుకొని, ఏ జన్మ బంధానివే, నాలో సగమై వచ్చావు, నీకు నేను అమ్మను అయ్యాను అంటున్నావు, కానీ నువ్వు నాకెంత చేస్తున్నావు ఏమోనే బంగారం, నేనైతే నిన్ను వేరుగా చూడలేదు, నాలో సగభాగం మనిద్దరం, అతనిలో సగభాగం అనుకున్నా, నువ్వు కూడా నాకంటే ఎక్కువ దేవుగారిని ప్రేమిస్తున్నావని తెలుసు, కానీ నిజంగా నువ్వు ప్రేమించినంత మేము ప్రేమిస్తున్నామో లేదో కూడా తెలియదు. నువ్వు మాత్రం నాకు గాడ్ ఇచ్చిన అపురూపమైన గిఫ్ట్ వేనే. రక్త సంబంధాలను గాడ్ ఇస్తాడు, కానీ మంచి ఫ్రెండ్స్ని మనమే చూసుకోవాలి అంటారు, కానీ నువ్వు రక్త సంబంధానివి కాదు, ఫ్రెండ్వి కాదు, కానీ అంతకు మించిన అపురూపమైన కానుకవు. గాడ్ సింపుల్గా మా చేతికి ఇచ్చాడు అనుకోని వరానివి అని భువిని తలుచుకుని ఎమోషనల్ అయ్యి ఆ బేబీని దేవుకి ఇస్తూ, మన ప్రేమ కానుకని భువి ఇచ్చింది, నేను పూర్తి చేయలేని దాన్ని అది పూర్తి చేసింది అంటూ దేవు చేతిలో బాబుని పెడితే దేవ్ బుజ్జిగాడిని ఎత్తుకొని అవనిని తన గుండెలకు పొదువుకొని నుదుటిపై ముద్దు పెట్టి, నాకు నువ్వు అది వేరు కాదు, మీరు పంచే ప్రేమ కూడా తక్కువ కాదు, నిజంగా నా అంత అదృష్టవంతుడు లోకంలో ఉండడు అని దేవ్ ఆనందంతో ఎమోషనల్ అవుతూ, మచ్చేసుకొని పుట్టాడు అంటారు, ఎవరో కాదు నేనే పుట్టాను అని గర్వంగా అంటుంటే జున్ను వచ్చి, నా తమ్ముని నాకిచ్చి మీరిద్దరు పార్కుకు వెళ్ళి ముచ్చట్లు పెట్టుకోండి అన్నాడు. ఇద్దరు వాడిని చూస్తూ ఇద్దరి చేతి మీద బాబుని వాడి చేతిలో పెట్టారు. జున్నికి చెప్పలేని ఆనందం, నా తమ్ముడు నా తమ్ముడు, రోజు భువి బొజ్జలతోనే మాట్లాడతాడు, ఈరోజు వాడి కంటికి అపురూపంగా కనిపిస్తున్న నా తమ్ముడు నా తమ్ముడు అని మనసులో ఎన్నిసార్లు అనుకున్నాడో.
జున్ను చేతిలోకి వెళ్ళిన బుజ్జి బాబు వాడు కూడా అన్నమాటలు ఆలకిస్తూ పొట్టలో అన్నమాటలు వింటూ పెరిగాడు కదా. జున్ను స్పర్శను ఫీల్ అయ్యి ఆ బుజ్జి బుజ్జి చేతులతో జున్ను ముఖాన్ని టచ్ చేస్తూ కిలకిలా నవ్వుతున్నాడు. ఆ నవ్వును చూసిన మన జున్ను ఆనందంతో బుజ్జిగాడిని తీసుకుని ఫ్లైట్ ఎక్కేశాడు. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ దేవ్ అవని కూడా ఫ్లైట్ ఎక్కేశారు. శ్రేయ, మీరందరూ అలా ఫ్లైట్ ఎక్కితే అందులో మేము పట్టము, కానీ మీరు దిగండి అంటూ జున్ను చేతిలో బాబుని తీసుకోవటానికి ట్రై చేసింది. జున్ను శ్రేయకి మంచి పరిచయం, అత్త అల్లుడు బాండింగ్ చక్కగా ఏర్పడింది. అందుకనే మన జున్నుగాడు ఇప్పుడు 7 ఇయర్స్ కాబట్టి అత్తపై ఆర్డర్లు వేస్తున్నాడు. నువ్వు మా తమ్ముని టచ్ చేయాలి అంటే వాడికి గిఫ్ట్ ఇస్తానంటేనే నీకు నా తమ్ముణ్ణి ఇస్తా అన్నాడు. శ్రేయ, వాడికి పెళ్ళాన్ని ఇస్తాలేరా అంటూ జున్నుని ముద్దు పెట్టుకుంది. జున్ను, నువ్వు సూపర్ అత్తా, ఇట్టే మనిషిని పడేస్తావు ఇగో అంటూ శ్రేయ చేతిలో పెట్టాడు. అలా అందరూ ఆ బాబును చూసి మురిసిపోయారు. భువిని రూమ్కి షిఫ్ట్ చేశారు. స్ట్రెస్ తోటి బాడీ పెయిన్స్ తోటి ఆదమరచి నిద్రపోతుంది. భువిని చూడటానికి అందరూ వస్తున్నారు, వెళ్తున్నారు. అవని, దేవ్, జున్ను ఆ రూమ్లో నుంచి అయితే కదలను కూడా కదలలేదు. అలా భువిని హాస్పిటల్ నుంచి తీసుకుని వచ్చారు. బుజ్జిగాడి ఉయ్యాల ఫంక్షన్కి ఇల్లు కంప్లీట్ కావాలి అని పనులు వేగవంతం చేయమని Dev order. Dev full busy అయిపోయాడు. అటు ప్రాజెక్టు చేతికి వచ్చింది. ఇంటికి వస్తే ఆనందాల హరివిల్లు. అవని అయితే నిమిషం తీరికలేని దానిలా ఉంది. భువి పాపకు ఫుల్ రెస్ట్ తప్పలేదు. విజ్జుగాడికి బటన్ భారీగా పడింది. ఇక విజ్జు పాటలు ఆ దేవుడికే తెలుసు. ఆ ఇచ్చిన 8 గంటలు కూడా భువి పాప రెస్ట్కి బలైపోయాయి. కానీ విజ్జు పట్టుదలతో నిధి హెల్ప్తో సరసాలు అన్నీ పక్కన పెట్టి ఇద్దరు కూడా వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే భువిపై వారికున్న ప్రేమ అటువంటిది. శ్రేయ భీమ్ని మెల్లిమెల్లిగా లైన్లో పెడుతుంది. కానీ భీమ్ రౌండ్ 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 ఆఫ్ తిరిగి భువిమా అంటున్నాడు. శ్రేయ భువి భీమ్కి తన లవ్ చెప్పుకున్న వేస్ట్ అని మాట్లాడితే భువిమా అంటున్నాడు అని తన మనసులో ప్రేమని ఎన్ని రూపాలుగా చూపించినా భువి భీమ్ భువిమా అంటాడు. ఇక ఈ బుజ్జిగాడు వచ్చాక శ్రేయ ఆ బుజ్జిగాడికి పెళ్ళాన్నివ్వాలని ఫిక్స్ అయింది కదా, అంటే భువిత మంచిగా ఉంటేనే నాకు అన్ని కోరికలు తీరతాయని.
భువికి నేను ఆడబిడ్డను కాదు, భీమ్తో లవ్ సక్సెస్ అయితే తనే ఆడబిడ్డ జులుం చూపిస్తుంది. బుజ్జిగాడికి పెళ్ళాన్ని ఇవ్వాలంటే భువితో కాంప్రమైజ్ తప్పదు అని ఫుల్గా ఫిక్స్ అయింది. బుజ్జిగాడిని చూశాక వాడితో లైఫ్, తన బిడ్డ ప్రేమను బాగా ఆలోచించి నాకు ఆడబిడ్డ కదా తప్పదులే అనుకుంది. అవనికైతే ఊపిరి ఆడటం లేదు. జున్ను బుజ్జిగాడి మాయలో ఉండి సరిగా తినటం లేదని ఇటు జున్నును అటు బుజ్జిగాడిని చూసుకోవటానికి అత్తలాకుతలం అవుతుంది. భువి డెలివరీకి ముందుగానే 15 రోజులు తాను డెలివరీ టైంలో ఏ వర్క్ చేయకూడదని తన టీంని బాగానే సిద్ధం చేసింది. భువిజ ఎప్పుడైనా కంప్యూటర్ ముట్టుకుంటే అవని కొట్టే అంత పని చేస్తుంది. అవని లేనప్పుడు భీమ్ భువికి హెల్ప్ చేస్తూ ఇద్దరు సైలెంట్గా ఉంటున్నారు. అలా భీమ్ భువి మాట్లాడుకుంటూ ఉండగా శ్రేయ వాళ్ళ దగ్గరికి వచ్చింది. భువి శ్రేయను చూసి మూతి తిప్పింది. తిప్పి శ్రేయాని ఉడికించింది. శ్రేయ లోపల ఉడుకుతుంది కానీ అటు భీమ్ కోసం ఇటు బుజ్జిగాడి కోసం తప్పటం లేదు. శ్రేయ బుజ్జిగాడిని పట్టుకుంటే భువి వాడిని టచ్ చేస్తే చేతులు విరగ్గొట్టేస్తా అన్నది. భీమ్ లోన నవ్వుకుంటున్నాడు. శ్రేయ బిక్క మొహంతో పైకి లేచి ఎందుకు భువి అని తీయగా అన్నది. భువి, ఎందుకేమిటి, మీ అన్నకి నేను వైఫ్ కానప్పుడు వాడిని నువ్వెలా టచ్ చేస్తావు అని అన్నది. శ్రేయ, వీడు మా అన్న బిడ్డ కదా అని అమాయకంగా అన్నది. భువి, మీ అన్న కన్నాడా నేను కన్నానా అన్నది. శ్రేయ, మరి జున్నుని కూడా నువ్వే కన్నావు, మరి వాడి విషయంలో ఎందుకు అనలేదు అన్నది. భువి, వాడు ఇష్టంగా నీ దగ్గరికి వస్తున్నాడు, వీడు కూడా వాడంతట నీ దగ్గరికి వచ్చినప్పుడు నేను అనను, ఇప్పుడు వాడు నా పక్కలో ఉన్నాడు, టచ్ చేస్తే తోలు తీస్తా అన్నది. శ్రేయ, నేను జున్ను డీల్ మాట్లాడుకున్నాము, వీడికి పెళ్ళాన్ని ఇవ్వటానికి నేను సిద్ధమన్నాను, అప్పుడు అల్లుడుగా నేను కూడా హక్కే కదా అన్నది. భువి, అబ్బబ్బబ్బా ఏమి లాజిక్ నీది, అవునా, ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం, నీకు ఇంకా పెళ్ళే కాలేదు, నువ్వేదో కడుపుతో నుండి వాడికి ఏదో పెళ్ళాన్ని కనిచ్చినట్టు ఆపమ్మా నీ మాటలు అన్నది. శ్రేయ, ప్రామిస్ భువి, నేను ఖచ్చితంగా వీడికి పెళ్ళాన్నిస్తాను అన్నది. భువి, సరే మరి ముందు నువ్వెవరిని పెళ్లి చేసుకుంటావో చెప్పు, దాన్ని బట్టి అప్పుడు నేను ఆలోచిస్తా. నువ్వు పెళ్లి చేసుకునేవాడు నాకు ఇష్టమైతేనే వాడు నాకు అన్నగా ఉండగలుగుతాడా, ఉంటేనే నేను నా కొడుకుని అల్లుణ్ణి చేస్తా, లేదు నాకు మీ ఆయన నచ్చలేదనుకో నాకొద్దమ్మా మీ అమ్మాయి అన్నది. శ్రేయ భీమ్ని చూస్తూ సిగ్గుపడుతూ నీకు ఇష్టమైన వాడినే పెళ్లి చేసుకుంటా అన్నది.
భువి, ఎవరిని చేసుకుంటావో ముందు చెప్పు, తర్వాత వాడిని టచ్ చెయ్యి అన్నది. శ్రేయ, భువి మీ అన్నలను భీమ్ని లవ్ చేస్తున్నా, నువ్వు ఓకే చేస్తే ఆయన గారు ఓకే చేస్తారట, ఇస్తావా మీ అన్నని అని అన్నది. భువి, నేను ఇవ్వను అన్నది. శ్రేయ షాక్గా, ఎందుకు, లవ్ చేయటం తప్ప అన్నది. భువి, మీ అన్నను నువ్వు నాకు యాక్సెప్ట్ చేయట్లే కదా, నా అన్నను నీకెందుకు యాక్సెప్ట్ చేస్తా అంటుంటే శ్రేయ, అది కాదు భువి, మా అన్న అవని ఇద్దరు మంచి జోడిగా ఉన్నారు, నీకు అన్నయ్యకు చాలా పెద్ద కదా అలా అంటున్నా. భువి, మా అన్నలు కూడా నీకంటే బాడీలో ఎక్కువగా ఉన్నాడు. శ్రేయ నవ్వుతూ, లవ్కి అవన్నీ ఏమీ అర్థం కాదు, హార్ట్ ముఖ్యం, మీ అన్నయ్య హార్ట్ చాలా మంచిది అన్నది. భువి, మరి నాకు కూడా ఏజ్ ముఖ్యం కాదు, హార్ట్ ముఖ్యం, అలా నేను కూడా మీ అన్నయ్యని లవ్ చేస్తున్నా అన్నది. శ్రేయ, నువ్వు కూడా మా అన్నయ్యని లవ్ చేస్తున్నావా, అలాగైతే ఓకే, ఇప్పటి నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్ అన్నది. భువి, తొక్కేం కాదు, నేను నీకు ఆడబిడ్డని అని అన్నది. శ్రేయ కోపంగా, మరి నేను కూడా నీకు ఆడబిడ్డనే కదా అని అంటుంటే భువి, నీకు అవని అక్క దగ్గరే ఆడబిడ్డ పోస్టు, నా దగ్గర కాదు, నువ్వు నాకు వదినవి, నేను నీకు వదినను కాదు అన్నది. భువి వదిన అనగానే శ్రేయకి ఆ మాట హాయిగా అనిపించింది. నువ్వు వదిన అంటుంటే మీ అన్నయ్యని నాకు ఇచ్చినట్టే ఉంది, అలానే పిలువు, చాలా బాగుంది, ఇక నేను బుజ్జిగాడిని ఎత్తుకోనా అని అన్నది. భువి, ఆగు ఆగు, మరి మా అన్నలను కూడా కనుక్కోవాలి కదా, మరి రేపు ఈ బుజ్జిగాడికి పిల్లనిస్తాడో లేదో అని అంటుంటే భువి భీమ్ భువి దగ్గరికి వచ్చి రెండు చేతులు తన ముఖమునకు పెట్టుకుని, నువ్వు తీర్చిదిద్దిన జీవితం భువిమా ఇది, ఇందులో అని తన గుండె చూపిస్తూ, ప్రాణమున్నంత వరకు మొదటిగా ఇచ్చే ప్రయారిటీ నీకు మాత్రమే, నువ్వేది చెబితే అదే అన్నాడు. భువి శ్రేయతో, ఇప్పుడు తీసుకో నీ అల్లుణ్ణి అన్నది. భువి ఆ మాట అనగానే శ్రేయ ఆనందంగా బుజ్జిగాడిని ఎత్తుకొని ముద్దు చేసింది. ఇంతలో గిరిధర్ గారు ఆ ల్యాండ్ పేపర్స్ తెచ్చి భీమ్ చేతిలో పెట్టి, నా బిడ్డని, నాకున్న ఈ ఆస్తిని నీ చేతిలో పెడుతున్నాను, ఇక నాకు ఇంతకంటే ఆనందం లేదు అని భీమ్ని కౌగిలించుకున్నాడు. భీమ్ ఆ పేపర్స్ భువికిస్తూ ఉంటే దేవ్ లోనికి వస్తూ, ఆ ల్యాండ్కి బామర్ది ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో అని అన్నాడు. భీమ్, సార్ ఇది మా భువి మాకి ఆడబిడ్డ కట్నం.
మీ అందరి చల్లని నీడలో మా జీవితం హ్యాపీగా ఉంటుంది. మాకు వేరే ఆస్తులు ఎందుకు సార్? భగవంతుడు భువీమా అనే ఒక ఆస్తిని ఇచ్చాడు. ఆస్తి మమ్మల్ని జీవితకాలం సంతోషంగా బతికేలా చేస్తుంది అన్నాడు. అభిలోనికి వస్తూ, భువిజ మంచితనంతో ప్రేమనే సంపాదించుకుంటుంది అనుకున్న ఆస్తులు కూడా సంపాదిస్తుందే అన్నాడు. శ్రేయ, అన్నయ్య మేమేమి ఊరికే ఇవ్వటం లేదు, రేపు మా అమ్మాయిని ఆ ఇంటి కోడల్ని చెయ్యొద్దా అన్నది. అభి, ఓహో ఫ్యూచర్ కోసం ఇప్పుడే అప్లికేషన్లా అన్నాడు. అలా అందరూ సరదాగా మాట్లాడుకుని శ్రేయకి భీమ్కి పెళ్లి చేయటానికి నిశ్చయించుకున్నారు. భీమ్ ఆ బిల్డింగ్లు మొత్తం కంప్లీట్ అయ్యాక ఓపెనింగ్ అయ్యాక చేసుకుంటాను, అప్పటి వరకు పెళ్లి చేసుకోను అని చెప్పాడు. అందరూ సంతోషంగా అప్పుడే పెట్టుకుందాము అనుకున్నారు. అలా ఇంకొక వారం గడిచింది. అర్జున్, దేవ్ కార్తీక్ కట్టిస్తున్న బిల్డింగ్లను చూస్తూ చాలా బాగా డిజైన్ చేస్తున్నారు అని కార్తీక్ని మెచ్చుకున్నారు. కార్తీక్ వారికి ఒక చిరునవ్వు మాత్రమే సమాధానంగా ఇస్తే, దేవ్, మీ చెల్లి ఇంత ప్లాన్ ఎందుకు చేస్తుందంటావురా? ఏబిడిఎన్ యోజన్ కంపెనీలు రెండు నడవటానికి ఇంత హంగామా అవసరమా? ఈ ప్లాన్ మొత్తం వైజేవైఆర్ ఏఆర్ఎస్కి కట్టించినట్టుగా ఉంది. నేను నెట్లో సెర్చ్ చేశాను అని దేవ్ అంటుంటే, అర్జున్, అందులో మనలాంటి వాళ్ళకి అవకాశం దొరకటం లేదు అని అన్నాడు. దేవ్, అసలు ఈ సంస్థ అధినేత ఎవరు? ఇంత మంచి ఉద్దేశంతో ఉన్న వాళ్ళని మెచ్చుకోలేకపోతున్నారా, ఉండలేకపోతున్నారా? అసలు దీన్ని స్థాపించాలని వచ్చిన ఆలోచనే గొప్పది. దీన్ని రన్ చేయాలంటే అసాధ్యం. దేశం మొత్తం ఒక్కసారిగా వాళ్ళ వైపు తిరుగుతుంది. ఆ సంస్థలో చేరటానికి కూడా అవకాశం మనకి ఇవ్వటం లేదు అంటే వాళ్ళ గ్రౌండ్ వర్క్ చాలా ప్లాన్గా చేస్తున్నారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.